అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథల్లో ఒక కథ, బేతాళ కథల్లో ఒక కథ ఒకటిది, తిట్ల భూతం. దీన్ని రచించిన వారు వసుంధర గారండి. మరి కథలోకి వెళ్దామా? వీరమ్మ అనే ఆమె పరమ గయ్యాళి. తల్లిదండ్రులు ఆమెకు పరమశాంతమూర్తి వీరయ్యని అతనికి ఇచ్చి పెళ్లి చేసేసి అమ్మయ్య అనుకున్నారు. వాళ్ళ ఇంట్లో వీరయ్య ఇంట్లో శాంతి లేకుండా పోయిందన్నమాట. వీరమ్మ కాపురానికి వచ్చేసరికి అత్తగారు మంచాన పడింది. మామగారు తన పనులను తాను చేసుకోలేని ముసలివాడైపోయాడు. సరైన సేవలు అందక అత్తగారు మనశ్శాంతి లేక మామగారు ఎంతో కాలం బతకలేదు. ఆ తర్వాత ప్రతిరోజు వీరమ్మ భర్తను సాధిస్తూనే ఉండేది. జీవితం అలా గడుస్తుంది. ఆ కొడుకు కూతురు పుట్టారు. వీరమ్మ వాళ్ళని సాధిస్తూ ఉంటే కూతురు పెద్దదే పెళ్లి చేసేసి అత్తారింటికి వెళ్ళాక ఊపిరి పీల్చుకుంది. భీముడు వీరయ్య వీరమ్మ కొడుకు. కండలు తిరిగి చూడ్డానికి మహావీరుడిలా ఉంటాడు. కానీ వాడికి తండ్రి శాంతగుణం కొంచెం కూడా రాలేదు. నేనే బలవంతుణ్ణి, నన్ను ఎవరు ఏం చేయలేరు అని అనేవాడు భీముడు. తల్లికి మాత్రం భయపడేవాడు. ఎందుకంటే తల్లికి వీరమ్మకి నోరు దురుసు ఎక్కువ కదా, అందుకు. ఒకసారి భీమన్న ఏం చేశాడంటే తల్లి కోసము పట్టుచీర తేవడానికని గంగవరం వెళ్ళాడు. గంగవరం పట్టుచీరలు చాలా బాగుంటాయి అక్కడ. వీరమ్మకు అక్కడి నుండి పట్టుచీర తెప్పించుకోవాలని ఆవిడ కూడా చాలా కుతూహలంగా ఉండేది. కొడుకు రంగులు చుక్కలు వివరాలన్నీ చెప్పింది ఆమె. భీముడు గంగవరంలోని ఆ నేతగాడింటికి వెళ్ళినా తల్లి చెప్పిన వివరాలు సరిపోయేట్టు పట్టుచీర ఎక్కడా దొరకలేదు. అచ్చం తాను చెప్పిన చీర తేకున్నా, అసలు చీర తేకున్నా వీరంతో పెద్ద గొడవ అయిపోతుంది కదా అది తెలుసు. చీర తేకపోతే అమ్మ ఊరుకోదు, తెస్తే నచ్చలేదంటది. ఏం చేయాలి ఏం చేయాలో తోచక ఆ ఊరు కాలు ఒడ్డున అటు ఇటు తిరుగుతున్న సమయంలో కొందరు ఆడపిల్లలు అటు ఇటు తిరుగుతూ అక్కడ మంచినీళ్ళ కోసం వచ్చారు. ఆ సమయంలో వాళ్ళ కాళ్ళ వల్ల స్నానాలు చేసి బిందెలతో నీళ్ళు తీసుకుని వెళ్తున్నారు. అక్కడ ఉన్న ఆడపిల్లల్లో అరుణ అనే అమ్మాయి చెట్టు కింద కూర్చుని భీ భీముని చూసి, ఎవరయ్యా సిగ్గులేదా ఆడపిల్లలు స్నానం చేస్తుంటే ఇక్కడికి వచ్చి కాపు కాసేవేమిటి అని గట్టిగా చివాట్లు పెట్టింది. అప్పుడు భీమయ్య ఏం చేశాడంటే దీనంగా మొహం పెట్టి తనకు వచ్చిన ఇబ్బందిని అరుణకి చెప్పేశాడు. అది విన్న అరుణ హహహ అని గట్టిగా నవ్వి, గొప్ప తెలివైందే మీ అమ్మ, చీరల ఎంపిక చేయడానికి తను రావాలి కానీ ఎవరైనా ఆడవాళ్ళని పంపాలి కానీ మగాడిని, అందులోని ఇలాంటి వాడిని పంపుతుందా? సరేలే నేను నీకు సాయపడతాను, కానీ నువ్వు ముందెళ్ళి ఇక్కడి నుంచి లేచి ఊళ్ళోకి వెళ్ళిపో. అక్కడ సాంబయ్య గారు ఇల్లు ఎక్కడానని తెలుసుకుని ఆ ఈది చివర అరుగు మీద కూర్చో. నేను స్నానం చేసి వచ్చాక మీ అమ్మ బా మీ అమ్మకి సరిపడా చీర, మంచి చీర నేను కొంటాను, నీ చేత కొనిపిస్తాను అంది. భీముడు అక్కడి నుంచి లేచి తిన్నగా వెళ్ళి సాంబయ్య ఇల్లు ఎక్కడో తెలుసుకుని ఆ ఇంటి అరుగు మీద కూర్చున్నాడు. కొంచెంసేపటికి అరుణొచ్చి వాడిని పలకరించి వీరమ్మ చూపులకి ఎలా ఉంటుంది అని తెలుసుకుంది. మీ అమ్మ ఏ రంగు, ఎలా ఉంటుంది, చామనఛాయగా ఉంటుందా, పొడుగ్గా ఉంటుందా, పొట్టుగా ఉంటుందా అని ఇన్ని రకాలుగా క్వశ్చన్లు వేసిందనమాట. తర్వాత వాడిని వెంట పెట్టుకుని ఒక నేతగాడి ఇంటి దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఒక చీర చూసింది. బేరవాడి తక్కువ ధరకు వచ్చేలాగా చేసింది ఆ అమ్మాయి అరుణ. ఇలాగా అరుణ వాళ్ళ అమ్మకి చీర కొనిపెట్టింది. కొనిపెట్టి చెప్పి పని ముగించేసుకుని భీముడితో, ఇల్లు చేరాక మీ చీర ఈ చీరని అమ్మకివ్వు. తర్వాత ఆమెతో, నేతగాడు నువ్వు చెప్పిన చీర వివరాలన్నీ విని అచ్చం అలాంటి చీరే ఆరేళ్ల క్రితము ఈ దేశ మహారాణి కోసం ఇచ్చానని చెప్పు. మహారాణి అభిరుచులతో పరిపాలన సరిపోయిన అభిరుచులు గల మరొక స్త్రీ ఉన్నందుకు అతడు ఆశ్చర్యపోయాడని చెప్పు. అయినా అమ్మకు తృప్తి కలగకపోతే మహారాణి జాతకురాలికి ఈ చీర నచ్చి తీరుతుంది. ఒకవేళ నచ్చకపోతే ఆవిడ మహారాణి జాతకురాలు అయి ఉండదని అన్నాడు. నాని నేతగాడికి చెప్పు, నీకే ఇబ్బంది ఉండదు అంటూ భీముడికి చక్కగా చెప్పి పంపించింది. భీముడు వాడు ఊరెళ్ళి అంతా అరుణ చెప్పినట్టే చేశాడు. తనను మహారాణితో పోల్చినందుకు వీరమ్మకి ఎంతో సంబరపడిపోయింది. భీముడు తెచ్చిన చీరను చాలా మెచ్చుకుంది. వాడు తండ్రితో తగి జరిగిందంతా చెప్పి అరుణ తన ఇంటి కోడలైతే అమ్మలో మార్పు వస్తుందని ఆశగా ఉంది అన్నాడు. మర్నాడు వాడు పని మీద పొరుగురికి వెళ్తానని చెప్పి తల్లితో అబద్ధం చెప్పి గంగవరం వెళ్ళాడు. వాడు కా కాలువ కేసి రావడం చూసి అంత దూరంలోనే అరుణ వాడికి గబగబా ఏం చేసిందంటే దగ్గరగా వచ్చి, మీ అమ్మ నిన్ను బాగా చివాట్లు పెట్టిందా అంది భీముడి వైపు జాలిగా చూస్తూ. లేదు, చీర బాగా మెచ్చుకుందే, నీకు ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చానే అన్నాడు భీముడు. అందుకు అరుణ ఆశ్చర్యపోయింది. ఏమిటా విషయం అని అడిగింది. భీముడు కాస్త కంగారు పడుతూ, నిన్ను పెళ్ళాడాలని ఉంది అన్నాడు. నువ్వు నన్ను పెళ్ళాడతావేమిటి ఏమిటి? మీ పెద్దలతో మా పెద్దలతో అడగమని చెప్పు అంది విసుగ్గా అరుణ. పెద్దల సంగతి తర్వాత, నాకు నువ్వు నచ్చావు, నీకు నేను నచ్చాను లేదో చెప్పు తెలుసుకుందామని ఇప్పుడు ఇలా వచ్చాను అన్నాడు భీముడు. అరుణ ఒక్క క్షణపాటు అలా మొహం కేసి చూసింది. చూసి, నువ్వు అందంగా ఉన్నావు, మంచివాడివి, నచ్చావు కాబట్టి చీర కొనడంలో నాకు సహాయం చేశాను అంది సిగ్గుపడిపోతూ. భీముడు అంటున్నాడు, అరుణకు తన తల్లి గురించి వివరంగా చెప్పింది. నీ తెలివితేటలతో మీ అమ్మను మార్చగలవా? బాగా ఆలోచించుకో. మా అమ్మను మార్చగలవా? బాగా ఆలోచించుకో అన్నాడు. ఆ ఆలోచించుకోవడానికి అరుణకి ఎంతోసేపు పట్టలేదు. ఆమెకు బిల్వ మహర్షి గుర్తుకొచ్చాడు. ఆయన ఒకసారి దేశ సంచారం చేస్తూ గంగవరం వచ్చి కాలుబడిని జారిపడ్డాడు. కాలు మడతపడటంతో ఆయన లేవలేక అవస్థపడుతుంటే స్నానానికి వచ్చిన ఆడపిల్లలు ఆయన్ని అపహాస్యం చేస్తూ తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమని కేకలు పెట్టారు. అరుణ వాళ్ళందరినీ మందలించి బిల్వ మహర్షికి కావలసిన కాలుకి దెబ్బ తగిలితే జాగ్రత్తగా చూసి ఆయనకన్నీ శుశ్రూషలు చేసి లేవదీసి కూర్చోబెట్టింది. అప్పుడు ఆయన అరుణతో, అమ్మాయి, నీ సేవకు సంతోషించాను కానీ ఏదైనా వరం కోరుకోమ్మా అన్నాడు. అయితే ఏ వరం కోరుకోవాలో అప్పటికి అరుణకేం తెలియదు పాపం. ఆమె కొంచెం కొన్ని రోజులు పోయాక అడుగుతానంది. బిల్వ మహర్షి సరేననుకుని కళ్ళు మూసుకుని మూడు సార్లు నా పేరు తలుచుకుంటే ప్రత్యక్షమై నీ కోరిక తీరుస్తానులే అని చెప్పాడు. అప్పుడు భీముడికి బిల్వ మహర్షి కథ చెప్పి, మీ అమ్మను మార్చడం మామూలు మనుషుల వల్ల ఏ పని కనిపించడం లేదు, మనం బిల్వ మహర్షి సాయం అడుగుదాం అంది అంటూ మూడుసార్లు ఆయన తలుచుకుంది. బిల్వ మహర్షి తక్షణమే ప్రత్యక్షమయ్యాడు. అరుణ కోరిక తెలుసుకుని భీముడితో, పదనైనా మనం వెళ్ళి మీ అమ్మను కలుసుకుందాము అన్నాడు. మహర్షి భీముడితో వాళ్ళు ఊరు చేరి భీముడింట్లోకి ప్రవేశించి మంచం మీద పడుకుని ఏదో ఆలోచిస్తున్న వీరమ్మను పలకరించి, అమ్మా, నాకు భిక్ష కావాలి అన్నాడు. వీరమ్మ ఉలిక్కిపడి లేచి కూర్చుని, బిచ్చం కోసము మరీ భిక్షగాడు అడిగే పద్ధతి ఇదేనా అంటూ మహర్షిని తిట్టేసేసింది. అమ్మా, ఇష్టముంటే బిచ్చం వెయ్యి, లేకుంటే పొమ్మని చెప్పు, నీ తిట్లు పోతాం నిన్నే బాధిస్తాయి అన్నాడు బిల్వ మహర్షి. తిట్టడం నాకు అలవాటు, అమ్మా నాన్నను తిట్టాను, నాకేమీ కాలేదు. అత్తమామలు తిట్టాను, వాళ్లే పోయారు. మొగుడిని కొడుకుని తిడుతున్నాను, చచ్చినట్టు పడుతున్నారు. నాకు ఎవ్వడు ఏమీ నాకేమీ కాలేదు ఎప్పుడు కూడా అంది వీరమ్మ నీరసంగా నిరసనగా. నా వల్ల తప్పుందనుకో, నువ్వు నన్ను తిడితే నా తిట్లు ఆ తిట్లు నీకు నాకు శాపం అవుతుంది. ఆ కారణంగా నన్ను తిట్టావనుకో, అప్పుడు ఆ తిట్లు నీ దగ్గర నుండి నీ శాపం అవుతుంది. ఈ విషయం నీకు అర్థం కావటం కోసం ఈ క్షణంలో అకారం అకారణంగా ఇతరులను తిట్టిన తిట్లన్నీ భూతం రూపంలో ధరించి ఆజ్ఞాపిస్తున్నానని చెప్పేసి బిల్వ మహర్షి. అంతే, ఆ క్షణంలో వీరమ్మ ముందు భయంకరాకారంలో ఒక భూతం నిలబడి, అహో వీరమ్మ, నేను ఈ తిట్లన్నీ ఇంకొక నాలుగేళ్ల తర్వాత నిన్ను తీరని వ్యాధి రూపంలో బాధిస్తున్నాను బాధించాలనుకున్నాను. కానీ ఈ మహర్షి కారణంగా చాలా ముందుగానే భూతం వచ్చేసింది. నా వల్ల మరెవరైనా నాశనం కావాలనుకుంటే చెప్పు, లేకుంటే నేను ఇక్కడే నిన్ను నాశనం చేస్తాను అంది. వీరమ్మ హడలిపోయింది. ఆమెకు వేరే దిక్కు తెలియలేదు. మహర్షి కాళ్ళ మీద పడింది. ఆయన లేవనెత్తి, భూతం నీకు ప్రియమైన దాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. మీ ఇంట్లో పెరట్లో నాకెంతో ప్రియమైన అంటూ మామిడి చెట్టు ఉంది కదా, దాన్ని నాశనం చేయమని చెప్పు, భూతం ప్రస్తుతానికి నిన్ను విడిచి పెడుతుంది అన్నాడు. వీరమ్మ సరే అనగానే భూతం మాయమైపోయింది. పెరట్లోకి చూస్తే అక్కడ మామిడి చెట్టు లేదు. అప్పుడు బిల్వ మహర్షి ఎంతో శాంతంగా, వీరమ్మ, నువ్వు ఇక్కడి నుంచి ఎవరిని అకారణంగా తిట్టకు. అలా తిట్టినప్పుడల్లా భూతం నీ ముందు ప్రత్యక్షమవుతుంది. ఇక ముందు మంచిగా ఉంటే నిన్నే భూతమో బాధించదు. ఒక ముఖ్యమైన సంగతి, నీ కొడుకు గంగవరంలో ఉండే అరుణ అనే అమ్మాయికి పెళ్లి చేస్తే అది చాలా మంచి పిల్ల, తెలివైంది. నువ్వు నీ కోడలుగా ప్రేమగా చూసుకుంటే క్రమంగా తిట్లభూతం శక్తి నశించి మాయమైపోతుంది. బాగా గుర్తుపెట్టుకో, నీ కష్టసుఖాలు నీతోనే ఉంటాయి అని చెప్పేసి బిల్వ మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత కొద్ది రోజులకి భీముడికి అరుణకు పెళ్ళయింది. బేతాళ కథ చెప్పి, రాజా, బిల్వ మహర్షి ఇచ్చిన వరాన్ని అరుణ ఎంత వివేకంతో ఉపయోగించుకున్నట్టు కనపట్టలే. ఆ వరప్రభావం ఆమె గొప్ప గొప్ప ధనవంతుని ఇంటి కోడలోనే అయ్యి సర్వసుఖాలు అనుభవించవచ్చు. ఆమె వరాన్ని తన కోసమే, తన వాళ్ళకు కాకుండా భీముడి మేలు కోసం ఉపయోగించడం ఆలోచితమా అనాలోచితమా అంది. ఆ సందేహానికి సమాధానం చెప్పకపోతే నీ తల పగులుతుంది అన్నాడు బేతాళుడు. అప్పుడు విక్రమార్కుడు చెప్తున్నాడు, ఏ తల్లిదండ్రులైనా తన కూతురు పెళ్లి కావాలి, పెళ్ళయ్యాక సుఖపడాలని కోరుకుంటారు. ఈ విధంగా అరుణ తన వరాన్ని తన తల్లిదండ్రుల ఆనంద తల్లిదండ్రుల ఆనందం కోసము ఉపయోగించుకున్నట్లు కనపడుతుంది. ఇక ఆమె స్వవిషయాలకు వస్తే సాధారణంగా మగవాళ్లకు చిరాకు ఎక్కువ. అలాంటప్పుడు ఎన్ని మాటలన్నా నోరెత్తకుండా పడి ఉండే భీముడు లాంటి వాడిని ఏ ఆడపిల్ల అయినా కోరుకుంటుంది. అట్లా అని తిట్లభూతం శక్తి చూపిన అరుణ భీముడి పట్ల గయ్యాళిగా ప్రవర్తించే అవకాశం ఏమాత్రం లేదు. ఈ కారణాల వల్ల అరుణ మహర్షి ఇచ్చిన వరాన్ని తనకు తన వాళ్లకు శుభం కలిగే విధంగా ఉపయోగించుకుంది. అందువల్ల అరుణ నిర్ణయము తన అనా అనుచితమో అనాలోచి అనాలోచితమో అంటూ ఏదీ లేదు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళతో సహా శవంతో మాయమై చెట్టు ఎక్కేశాడు. అయితే మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి గీతాసారంలో కొన్ని ప్రశ్నలు దానికి సరిగ్గా సమాధానం చెప్తున్నానండి. క్షత్రియుని సహజ స్వభావం ఏమిటి? ఆన్సర్ ఏంటంటే ధర్మయుద్ధం చేయడం. చరాచర జగత్తును నడిపించేది ఎవరు? ఎవరంటే ఆన్సర్ పరమేశ్వరుడు. శ్రీకృష్ణ పరమాత్మ రహస్యమైన జ్ఞానాన్ని అర్జునుకు బోధించిన తరువాత ఏమని చెప్పాడు?